అండి నేనైతే ఖండవల్లి కిరాయికి వచ్చాను. ఖండవల్లి కిరాయికి వచ్చాను. వేరే దిక్కున రోడ్లు అయితే వేసుకున్నాను, కానీ అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే వాన వస్తుంది. కరెక్ట్ నేను వచ్చేటప్పటికి అయితే లైట్ పడుతుంది. ఇంకా వెంటనే నేనైతే లోడ్ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ వాన వస్తే కానీ బండి అక్కడి నుంచి రాదు, ఎందుకంటే ఇది అక్కడ నక్కల కాలువ రోడ్డు అంటారు కదా దాన్ని. దానివల్ల ఏంటంటే బండి గట్ట రాదు, మట్టి అయిపోయి దిగేద్ది, ఇంకా మన బండి దిగిపోద్ది కూడా. అందుకని వీడియో తీయలేదు. ఇవైతే అయితే లోడ్ చేసుకున్న గెలలు అయితే ఇవి ఇవి ఇంకప్పుడు ఒకటి తెస్తున్నారు, తెచ్చి గెలలు అయితే ఇవి అక్కడ ఉన్నాయి చూడండి, కనపడుతున్నాయి కదా ఆ గెలలో. ఇంకా తెస్తున్నారు చూడండి, మీకు చూపిస్తాను క్లియర్గానే. ఇక గెల ఇవి ఇంకా సేలోంచి మోస్తున్నారు అనమాట. ఇంకా మొయ్యాలనుకుంటా. మనం అయితే ఆటోలో కూర్చున్నాం, ఆన్ వచ్చేస్తుందని. మనం అయితే అక్కడికి వచ్చిన అయితే లోడ్ చేసుకున్నాం. నిన్న వీడియో అయితే చేయలేదు, నేను పొద్దున్న అయితే చేసిన వీడియో, నేను సాయంకాలం చేయలేదు. నిన్న సాయంత్రం అయితే కిరాయికి వెళ్ళాను. కిరాయికి వెళ్ళడం వల్ల చేయలేదు, గమ్మున లేట్ అయిపోయింది. వచ్చేటప్పుడు పన్నెండు అయిపోయింది, ఇంకా అలాగని చేయలేదు. మన టార్గెట్ అయితే రీచ్ అవ్వాలని నేను ఇంకా మనకు మమ్మల్ని ఒక వీడియో అయితే చేయలేదు. ఇది డే ఫోర్ మాట. ఇది డే వన్ కానీ డే ఫోర్ పది రోజుల్లో పదివేలు తోలాలి, అది మన టార్గెట్. అది రీచ్ అయ్యేదాకా మనం ఆపేది లేదు అసలు. వీడియో ఒక్కో వీడియోని పెడుతూ ఉంటాను, అంటే నేను తోలాలి కదా, అసలు వీడియోలు పెట్టుకుంటూ ఉంటే తోలలేదు గమ్మునని పెట్టలేదు. నిన్న నేను తీద్దాం అనుకున్నాను కానీ వీడియో తీయలేకపోయాను. కిరాయికి వెళ్ళాను, కొంచెం ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. సరే మనం వచ్చేటప్పుడు ఇబ్బంది అయిపోద్దని పన్నెండు అయింది. పన్నెండింటికల్లా వీడియో తీద్దామంటే ఇంక మన చేయలేకపోయాను. మన డైలీ టార్గెట్ వెయ్యి రూపాయలు, పది రోజులు పదివేలు తోలాలి. ఇవాళకి నాలుగో రోజు మాట, ఇవాళ నాది డి ఫోర్ మాట. అండ్ రెండు వీడియోలు నేను అప్లోడ్ చేసాను, చేయలేదు. అలాగే ఒకటి తరపు నుంచి కంటిన్యూ అన్నాను కదా. ఇది నాలుగు వేలు ఇప్పటికైతే నేనైతే ఇప్పుడు నాలుగు వేలు పూర్తి చేసుకుంటున్నాను. ఇప్పుడు కిరాయికి వెళ్తున్నాను. అలాగే మొత్తం డే వన్ నుంచి డే టెన్ వరకు పదివేలు తోలాలి, అంటే పది రోజులు పదివేలు తోలాలి. ఇది మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాం. టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు అంటే నేను వీడియోలు పెడతా ఉంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్దా అని అనుకున్నాను. అంటే మరి వీడియోలు పెట్టడం అంటే కొంచెం లేట్ అవుద్ది కదా, మనం తీ చేయలేకపోయాను. ఈ కాని వీడియో పెడతా ఉంటాను చూడండి. అలాగే మన ఛానల్ అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక లోడ్ చేసుకుని వెళ్ళాలన్నమాట. లోడ్ చేసుకున్నాక తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ సాయంత్రం కలుద్దాం. లోడ్ ఎక్కడ లోడ్ అయితే ఇప్పుడు చేసుకోవాలి. లోడ్ చేసుకున్న తర్వాత టైం పడుద్ది. ఇగో కనపడి గెల లోడ్ చేసుకోవాలన్నమాట. కనపడి ఆన్ అవుతుంది, ఇంకా ఇంకా తేవాలి అన్నమాట గెలలు. అలాగే మన వీడియో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇవాళ ఎంత మన టార్గెట్ టార్గెట్ రీచ్ అవ్వకుండా ఇంటికి అయితే వెళ్ళట్లేదు నేను. వేరే వెయ్యి రూపాయలు టార్గెట్ రీచ్ అవ్వాలి. ఇలా ఇంకా తక్కువ అయితే ర్యాపిడో గట్రా ఆన్ చేసుకున్నాం తనకులో ర్యాపిడో లోకల్ లోకల్ పడుతుంది నూట ఇరవై నూట ముప్పై అని. అలాగే మనం వీడియోలో మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.